హాయ్ అండి. మేము సారి తీసుకెళ్ళినప్పుడు వీడియో ఒకటి చేశాను కదండి. ఆ తర్వాత గుడి దగ్గరికి తీసుకెళ్ళి ఇంకా ఏమేమి పెట్టారు ఏంటి అని చెప్పి చాలామంది తర్వాత వీడియో పెట్టలేదని అయితే అడుగుతున్నారండి. ఇంకా అందుకని ఈ వీడియో కూడా పెడుతున్నానండి. ఇదిగోండి, అందరూ చక్కగా కోలాహలంగా కబుర్లు చెప్పుకుంటూ కలర్ఫుల్గా ఎల్లో టవల్స్ అవి వేసుకొని వైట్ పంచెలతోటి అసలు భలే ఉన్నారండి చూడడానికి అందరూ. ఇంకా మగవాళ్ళందరూ కూడా చాలా బాగా కదిలి అందరూ బాగా వచ్చి మంచిగా చేసుకున్నామండి ఈ సారి కార్యక్రమం అయితే. ఆడవాళ్ళందరూ గ్రీన్ కలర్ కావాలని చెప్పి గ్రీన్ కలర్లో, అదే గ్రీన్ కలర్లో కొంచెం షేడ్లు అటు ఇటుగా కట్టుకున్నామండి అందరం అయితే గ్రీన్ కలర్స్. ఇక్కడ కోలాటం అది జరిగిందండి. కోలాటం మధ్య మధ్యలో కూడా ఆపుకుంటూ కోలాటం అయితే వేశారు. ఆ కోలాటం వీడియో నేను మ్యూజిక్ అదే అదే వాళ్ళ పాటలు ఉంటాయి కదా, ఆ వాటితోనే పెట్టేశానండి. కాపీ రైట్స్ వచ్చాయని చెప్పి ఇంకా అది తీసేసానండి. ఇదిగోండి, బాబా గుళ్ళో అవన్నీ కూడా ఇట్లా ఈ చిన్న ఆటోలోకి అయితే ఎక్కిస్తున్నారండి. అరటిపళ్ళు గెలలు, ఇంకా ప్రసాదం చేయించిన గిన్నెలు అవన్నీ కూడా ఎక్కిస్తున్నారు. ఈ ఇవి కాకుండా ఇంకా కావెళ్ళు కూడా ఉన్నాయండి. కావెళ్ళతో కూడా కొన్ని వెళ్ళాయి. అన్నీ తీసుకెళ్ళడం అంటే కుదరదు కదా అని చెప్పి కొన్ని అయితే ఇలా ఆటోలో అయితే తీసుకెళ్లారండి. మరీ ఎక్కువ బరువున్నవి మొయ్యలేనివి అవి పట్టుకోవడానికి ఎవరికైనా కావాలంటే ఇంట్రెస్ట్ ఉంటే పట్టుకోమన్నారు. కానీ ఇంకెవరికాళ్ళు మరీ అంత ఎక్కువ బరువులు అంటే మొయ్యలేరు కదండి ఎవరూను, అంత ఓపికలు ఎవరికి ఉంటున్నాయి ఇప్పుడు, అందుకని చెప్పి తక్కువ తక్కువ బరువులు ఉన్నాయే పట్టుకున్నారు. ఇవిగోండి, ఈ కావడ బద్దలకైతే ఇలా పువ్వులు అలంకరించారు. అయితే బిందెలకి పసుపు రాయడం అది కొంచెం లేట్ అయిందండి. తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత ఇట్లా బిందెలకి పసుపులు అవి రాసి హడావిడిగా అందరూ తలా చేయి వేసి పసుపులు రాసి బొట్లు అయితే పెట్టేశారండి బిందెలకి. ఇలా బిందెలకి పసుపు రాసి బొట్లు పెట్టిన తర్వాత వేప మండలు కట్టమన్నారు పానకం బిందెలకి. ఇంకా చ ఇంకా ఎక్కువ వాటికే కట్టారు కానీ మెయిన్ పానకం బిందెలకండి. ఇంకా మగవాళ్ళు ఇట్లా దారంతో దారం కనిపించకపోతే ఇంకా ఏ పురికొసలతోటి ఇట్లా అయితే హడావిడిగా కట్టేశారు. ఇంకా ఈ మండలు అవి ఇవిగోండి ఇలా కొన్ని బిందెలకైతే కట్టేశారు. కట్టేసిన తర్వాత ఇంకా ఇవి తీసుకెళ్ళడం అయితే అన్నీ మొదలు పెట్టారండి. ఇవిగో చూడండి, అందరూ తలా ఒక పని షేర్ చేసుకుంటూ చక్కగా అన్నీ మంచిగా అయితే చేసుకున్నామండి. ఇదిగోండి ఇక్కడ ఇంకా కడుతూనే ఉన్నారు. ఇంకా కొన్ని బిందులు అది చాలా ఎక్కువ ఉన్నాయి కదండి, అన్నిటికీ కావాలి కదా అని చెప్పి ఇంకా అవి తీసుకుని అయితే వచ్చేసామండి. వచ్చేసిన తర్వాత మధ్యలో కొన్ని వీడియో క్లిప్స్ ఉన్నాయి, అవి వేరే వీడియోలో కుదిరితే యాడ్ చేసి పెడతానండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ganganamma అమ్మవారికి వాళ్ళకి ఇంకా చీరలు, ఇంకా పోతురాజు బాబుకి పంచ అవి పెట్టిస్తున్నారండి. ఇక్కడ ఒక్కొక్కరితోటి ఒక్కొక్క అందరూ పాలు పంచుకోవాలి కాబట్టి ఒక్కొక్కరితోటి ఒక్కొక్క కార్యక్రమం అయితే చేయిస్తున్నారండి. ఇంకా ఈ పోతురాజు బాబుకి పంచ మీద పువ్వులు ఇవన్నీ పెట్టారు. ఇప్పుడు అమ్మవారికి చీర పెడుతున్నారండి. అమ్మవారికి చీరకి గాజులు, పసుపు, కుంకుమ, పువ్వులు ఇలా అన్నీ వేసి అయితే మా బావగారు వాళ్ళతోటి అయితే గంగానమ్మకి అయితే పెట్టించారండి. వీళ్ళకి పెట్టిన తర్వాత ఇంకా మిగతా వాళ్ళతోటి ఇంకా కొన్ని కొన్ని అందరితోటి అన్నీ అయితే షేర్ చేయించారండి.
అందరం కలిసి చక్కగా చేసుకున్నామండి ఈ కార్యక్రమం అయితే. ఇవిగోండి ఇక్కడ ఏమేం పట్టుకెళ్ళాము అనేది మాకు కూడా లైఫ్ లాంగ్ గుర్తుండాలి కదండి. ఈ వీడియో చూసుకుంటే చూసుకున్నప్పుడల్లా ఓహో మనం ఇలా చేసుకున్నామని చక్కగా అనిపించాలని చెప్పి ఇట్లా వీడియో అయితే తీసుకున్నామండి మేము. ఏమేం పట్టుకెళ్ళాము ఏంటి అనే దానికోసం అన్ని రకాల స్వీట్స్ అండి. అరిసెలు, బూందీ లడ్డు, రవ్వ లడ్డు, సున్నుండ, కాజాలు అయితే బయట ఆర్డర్ ఇచ్చి చేయించారండి కాజాలు. ఇంకా కుడుములండి, ఆవిరి మీద పెడతారు కదా ఆ కుడుములు. ఇంకా దద్దోజనం, సేమియా దద్దోజనం అండి ఇది. ఇంకా పులిహోర అయితే చేయించారండి. ఈ సేమియా దద్దోజనం అయితే ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుందండి. చాలా క్రీమీ క్రీమీగా భలే ఉందండి ఇదైతే. ఇంకా చక్కెరకేళి అరటిపళ్ళు గెల ఒకటి, మామూలు అరటిపళ్ళు గెలలు, ఇంకా మామిడి పళ్ళు, ఇలా అన్ని రకాలైతే పెట్టామండి. ఇంకా పూతరేకులు, ఇంకా పాపిడి స్వీట్ అంటారు, ముక్క పాపిడ అది. ఇంకా పళ్ళు అండి, పళ్ళు ప్యాక్ చేయించారు ఐదు రకాల పళ్ళు. ఇంకా ప్లెయిన్ గాజులు, ఇంకా చెక్కుడు గాజులు, ఇలా అన్నీ అండి. అన్నీ చక్కగా ఇత్తడి బిందెలో నీట్గా అయితే ఇదంతా ఈ ఇత్తడి బిందెలు ఈ ప్లాన్ అంతా అయితే మా తోటికోడలదేనండి. తర్వాత ఇంకా పువ్వులు, ఇంకా వేరే చీరలు అవి కూడా అందరితో కూడా పెట్టించారండి. ఒక్కొక్కరితోటి ఒక్కొక్కటి. ఇంకా దండలు కూడా పువ్వుల దండలతో దండలు ఒక్కొక్కరితో వేయించడం, నిమ్మకాయల దండలు ఒకరితో వేయించడం, అలా అన్నిటిలో అయితే అందరూ పాలు పంచుకున్నారండి. ఇంకా పూతరేకులు కూడా పెట్టారండి. పూతరేకులు ఇంకా అసలు కొన్ని అయితే నాకు పేరు గుర్తే రావట్లేదండి. పూర్ణాలు ఒకటండి. ఇంకా అలా అన్ని వెరైటీస్ అయితే వచ్చాయండి. ఇక్కడ అన్నీ కూడా చక్కగా చేసుకున్నామండి. అయితే ఇలా సార తీసుకెళ్ళడం అనేది అన్ని చోట్ల ఉంటుందో ఉండదో నాకు తెలియదు, కానీ ఇలా మా ఊర్లో అయితే భలే మంచిగా పెట్టుకున్నారండి. ఈరోజు కూడా గుడి దగ్గర ఒకరు కలిసి చాలా బాగా తెచ్చారు బుల్లమ్మ గారు అని అయితే అన్నారు మా తోటికోడలతోటి. భలే హ్యాపీ అనిపించింది. ఇంకా ఈ పోతురాజు బాబుకి అయితే ఈ దండ నన్ను మా వారిని అయితే వేయమన్నారండి. ఇంకా మేమైతే ఈ కార్యక్రమం అయితే చేసాము. ఇంకా ఫస్టే బంతిపూలు మాలలు గుచ్చాం కదండి. ఆ గుచ్చిన మాలలు అవి తీసుకొచ్చి పిల్లలు మరి మగవాళ్ళు ఎవరు అలంకరించారో నాకైతే ఐడియా లేదు, కానీ వాళ్ళు తీసుకొచ్చేసి ఫస్ట్ అన్నీ పెట్టేశారండి ఇక్కడ. తర్వాత తీసుకొచ్చినవన్నీ కింద ఒక బెడ్షీట్ వేసి ఆ బెడ్షీట్ మీద అన్నీ లైన్గా పేర్చామండి. బెడ్షీట్ సరిపోకపోతే పక్కన మళ్ళీ ఒక పంచె అయితే వేశారు, ఆ పంచె మీద కూడా పెట్టామండి మేము. ఆ బెడ్షీట్ అయితే అసలు ఇంకా ఉతకడానికి కూడా పనికి రాకుండా అయిపోయిందండి. నాలుగు రోజులు అయితే గుర్తులేదు, అసలు దాన్ని ఎలా ఉతకాలో కూడా అర్థం కాకుండా అయిపోయిందండి ఆ బెడ్షీట్ అయితే. వేరే జంటతో కూడా ఈ కార్యక్రమాలు అవి చేపించారు. ఇంకా అందరూ ఇలా ఒక ఐదు తర్వాత కూడా ఒక ఐదు జంటలు రమ్మని చెప్పి వీళ్ళు అదే పంబలాయనకి ఇంకా ఏమేమి తెచ్చారో అన్నీ చదివి ఆయన, అదే నాకు సరిగ్గా గుర్తు కూడా రావట్లేదండి, ఆయనకి తాంబూలం అది ఇప్పించి అన్నీ పంబలాయనకి కూడా చేపించారండి. ఇది ఈ కార్యక్రమం మాత్రం చాలా మంచిగా జరిగిందండి. వర్షం వస్తుందేమో అని మేము చాలా టెన్షన్ పడ్డామండి, కానీ మంచిగా అయితే జరిగింది. ఇక్కడ ఇంకా వచ్చిన వాళ్ళకి బొట్టు పెట్టి గంధం అది ఇవ్వడానికి కుంకుమ అది వేసేసి ఇవన్నీ చేశారండి. ఇదిగోండి, నేను మళ్ళీ క్లియర్గా ఒకసారి అన్నీ చూసుకోవాలని చెప్పి ఈ వీడియో అయితే తీసానండి. పులిహోర, దద్దోజనం, కుడుములు, రవ్వ లడ్డు, బూందీ లడ్డు, కాజా, అరిసెలు, మామిడి పళ్ళు, ఇంకా చక్కెరకేళి అరటిపళ్ళు, మామూలు అరటిపళ్ళు, ఇంకా దానిమ్మకాయలు, యాపిల్స్, ఇవి డ్రాగన్ ఫ్రూట్స్ అండి. డ్రాగన్ ఫ్రూట్స్ చుట్టూ పెట్టి మధ్యలోనేమో పైనాపిల్ పెట్టి అదొకటి, జామకాయలు ఒకటి. ఇవిగోండి పూర్ణాలు. పూర్ణాలు కూడా చక్కగా వచ్చాయండి. మామూలుగా వంట వాళ్ళని పిలిచి చేపించారు. ఇదిగో పానకం అండి. అటు నుంచి తీస్తే ఇవన్నీ మిస్ అయిపోతున్నాయండి. పనస్తోన్లండి ఇవి కూడా. ఇంకా పంబలాయనకి ఇంకా పంతులు గారికి ఇవ్వడానికి.